ఆద్య దగ్గరుండి రామలక్ష్మిని పెళ్లి కూతురిగా చేస్తూ ఉంటుంది. అప్పుడు రామలక్ష్మి ఆద్యతో నీకు బాధగా అనిపించడం లేదా అని చెప్పి అంటూ ఉంటే ఎందుకు అని ఆద్య అడుగుతుంది. ప్రేమించిన అబ్బాయికి మరొక అమ్మాయితో పెళ్లి చేస్తున్నారు కదా అందుకే అని రామలక్ష్మి అడగడంతో ప్రేమే చచ్చిపోయినప్పుడు ఇంకా బాధ ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. ఇక అలా రామలక్ష్మిని పెళ్లి కూతుర్ని చేస్తూ ఉంటే మరో పక్క శౌర్య కూడా పెళ్లి కొడుకుగా రెడీ అవుతూ ఉంటాడు. శౌర్య వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా శౌర్యను ఏమాత్రం పట్టించుకోకుండా అలా నిలబడి చూస్తూ ఉంటారు. ఏంటమ్మా, ఏంటి నాన్న, సొంత కొడుకుని పెళ్లి కొడుకుని చేయకుండా అలా పరాయి వాళ్ళలాగా నిలబడి చూస్తున్నారేంటి అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటే అప్పుడు శౌర్య వాళ్ళ నాన్న, నువ్వు చేసుకోబోయేది రామలక్ష్మినైతే ఆనందంగా ఆడంబరంగా పెళ్లి కొడుకుని చేసేవాళ్ళం. ఈ పెళ్లి చేయడమే కాదు పెళ్లి కొడుకుని చేయడం కూడా మాకు ఇష్టం లేదు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. దాంతో శౌర్య అద్దం ముందు కూర్చొని బాధగా తనకి తానే కళ్యాణ తిలకం దిద్దుకొని బుగ్గ మీద దిష్టి చుక్క పెట్టుకొని బాసికం కట్టుకొని పెళ్లి కొడుకుగా రెడీ అవుతూ ఉంటాడు.